రాష్ట్ర యువజన Congress అధ్యక్షులైనటువంటి లక్కరాజు రామారావు గారికి, అలాగే మేడము మన రాష్ట్ర యూత్ Congress ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మమతా నాగిరెడ్డి గారికి, అలాగే మన తూర్పుగోదావరి జిల్లా యూత్ Congress ఇన్ఛార్జిగా వచ్చినటువంటి కొల్లి రామసూర్ రెడ్డి గారికి, అలాగే మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మార్టిన్ గారికి, అలాగే పట్నాల శ్రీను గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఈవేళ ఈ కార్యక్రమాన్ని మన బిల్డర్ బాబీ ఎంతో కష్ట నష్టాలు ఓర్చి అతని స్తోమతకి మించి ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈవేళ Congress పార్టీ బతుకుందంటే ఇలాంటి వాళ్ళ వల్ల ఈవేళ Congress పార్టీ ఇంకా బతుకుంది. అనేక ట్రబుల్స్ ఉన్నప్పటికీ కూడా, అనేక ఆటంకాలు కలిగినా కూడా ఎప్పుడు కూడా నేను నేను జిల్లా ప్రెసిడెంట్ ఛార్జ్ తీసుకున్నా కానీ చూస్తున్నాను, ఎప్పుడు కూడా బాబు నువ్వు పది మంది తీసుకురా అంటే పది మంది, ఇరవై మంది తీసుకురా అంటే ఇరవై మంది యూత్ Congress వాళ్ళని తీసుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని నా సక్సెస్ గా అతను తోడ్పడయ్యాడు. అతనికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి స్టేట్ కమిటీ వారిని, అంటే అధ్యక్షులు మన రామారావు గారిని కానీ, లేకపోతే ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి గారిని కానీ, మా జిల్లా Congress మరి ప్రెసిడెంట్ గా నేను ఉన్నాను కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆయన్ని యూత్ Congress జిల్లా ప్రెసిడెంట్ గా కంటిన్యూ చేయాలని చెప్పి వేదిక మీద మేము ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
గౌరవనీయులు జిల్లా Congress అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే పిసిసి వైస్ ప్రెసిడెంట్ పెద్దలు మార్టిన్ గారికి, అలాగే జిల్లా యువజన Congress అధ్యక్షులు బిల్డర్ బాబీ గారికి, జిల్లా యువజన Congress ఇన్ఛార్జ్ అయినటువంటి రామ్సూర్ రెడ్డి గారికి, అలాగే ఆల్ ఇండియా యూత్ Congress జాతీయ కార్యదర్శి మేడం మమతా నాగిరెడ్డి గారికి, అలాగే ముందున్నటువంటి మిత్రులకి, పత్రికా మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన Congress అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువజన Congress జిల్లాల పర్యటనలో భాగంగా రాజమండ్రి రావడం జరిగింది. ఈ యొక్క పర్యటనలో ముఖ్య ముఖ్యాంశాలు ఏంటంటే జిల్లా యువజన Congress సమీక్ష సమావేశం, అలాగే జాతీయ యువజన Congress తీసుకున్నటువంటి శక్తి అభియాన్ ఇందిరా ఫెలోషిప్ అనే కార్యక్రమం, అలాగే నౌకరీదో నషానహి అనే ఈ రెండు కార్యక్రమాలని ప్రతి మండల స్థాయిలో తీసుకెళ్లే విధంగా కృషి చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇందులో శక్తి అభియాన్ గురించి మేడం గారు మాట్లాడతారు. అలాగే ఈ నౌకరీదో నషానహి అన్న ఒక కార్యక్రమం ఏంటంటే నిరుద్యోగ సమస్య నిర్మూలించాలి, యువతను మత్తు వైపు వెళ్లకుండా చేయాలన్న ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి యువకులకి ఏదైతే దేశంలో ఉన్నటువంటి అరవై ఐదు శాతం మంది యువకులు మన భారతదేశంలో ఉన్నారు, ఈ యువకులకి సరైన ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల వారు మత్తు బానిసలయ్యి వారి కుటుంబాలకి చాలా ఇబ్బందికరంగా తయారవుతున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, సంవత్సరానికి రెండు కోట్ల జాబులు ఇస్తా ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం యువగళంలో లోకేష్ గారు ఇరవై లక్షల జాబులు ఇస్తారని చెప్పి చెప్పారు. మరి ఈరోజు ఆ రెండు కోట్ల జాబులు దేవుడు ఎరుగు కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఏదైతే గుజరాత్ రోల్ మోడల్ అని చెప్పి చెప్తా ఉన్నారు, అదే గుజరాత్లో అదానీ గారి పోర్టులో కొన్ని వందల కేజీలు మాదక ద్రవ్యాలు దొరకడం జరిగింది. మరి మనం రోల్ మోడల్ అనుకున్న దేనికి? మత్తు పదార్థాలక? మోడీ గారు అదానీ గారికి పోర్ట్లు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, రోడ్డు రవాణా కానివ్వండి, రైల్వే కానివ్వండి, ఇవన్నిటి కూడా ఆయనకి దారాదత్తం చేస్తూ ఉన్నారు, ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. మరి వాటిని ఆయన ఉపయోగించుకొని ఇలాంటి ఇల్లీగల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం ఎంతవరకు మంచిది దేశానికి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇదే గనక కంటిన్యూ అయితే అదానీ గారు చేతుల్లోకి మోనిపోలి అయిపోయి ఇండియా మొత్తం దేశ భారతదేశం అంధకారంలోకి, యువత భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉంటున్నాం. మరి మొన్నటికి మొన్న ఎలక్షన్ ముందు విశాఖపట్నం జిల్లాలోని విశాఖపట్నం పోర్టులోని పెద్ద కంటైనర్తో మాదక ద్రవ్యాలు దొరికాయి. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు గారి వారి తాలూకా అని చెప్పి చెప్పారు. అదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా అని చెప్పి చెప్పారు. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి దానికి సంబంధించిన ఏదైతే ఉన్నదో దాని మీద సిట్ ఏర్పాటు చేసి అది ఎవరిది అని చెప్పేసి తెలియాలి తెలియజేయాల్సింది బాధ్యత ప్రభుత్వం పైన ఎంతైనా ఉన్నదని చెప్పి చెప్తున్నాం. మరి ఈ అదానీ గారికి సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. ఇదే అదానీ గారికి రుణమాఫీ చేశారు కానీ విద్యార్థులకు చేయలే, యువకులకు చేయలే, మహిళలకు చేయలే, అలాగే ఎంటర్ప్రినర్స్ ఏదైతే ఉన్న బిజినెస్ ఎంఎస్ఎంఈ వారికి ఎవరికి కూడా చేయలేదు. కానీ అదానీ గారికి ఒక్కరికే అది అర్థం కాదు. చిట్కా ఏంటంటే అదానీ గారు ఉన్నట్టు ఉన్నటువంటి షేర్లు అమాంతం పెరిగిపోతూ ఉంటాయి. మరి యువకులకు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అరవై ఐదు శాతం మంది యువకులకు కూడా ఆ చిట్కా ఏంటో చెప్పాలని చెప్పేసి అదానీ గారిని కోరుతా ఉన్నాం. గతంలో హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ లో సెబీ చైర్మన్ అయినటువంటి మాధవి బుచ్ గారికి తో ఆయన కుమ్మక్కయ్యి అదానీ గారి షేర్స్ కుంభకోణం జరుగుతా ఉందంటే ఆ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి దేశ వ్యతిరేక శక్తులన్నీ కూడా ఇలాగే ప్రాపగండా చేస్తున్నాయని చెప్పారు. మరి మొన్నటి మొన్న యుఎస్ లో కొన్ని సంస్థలు నిగ్గు తేల్చారు. ఏంటంటే అదాని గారు సుమారు రెండు వేల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చి ఆ అదాని సోలార్ ఎనర్జీకి సంబంధించి లంచాలు ఇచ్చి చేశారని చెప్పేసి. మరి మోడీ గారిని కోరుతా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి అదాని ఆస్తులు కానివ్వండి, ఈ దేశంలో చేసినటువంటి అదాని కుంభకోణాలు కానివ్వండి, మీ చేతుల్లో ఉన్నటువంటి వ్యవస్థలు సిబిఐ, ఈడీ ఇవన్నిటి ద్వారా మీరు వాటిని నిగ్గు తేల్చి దాని మీద దర్యాప్తు చేయించి అదాని గారిని వెంటనే అరెస్ట్ చేయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే సమయంలో మన రెండు వేల ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న టైంలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాల బారిన పడిందని చెప్పి ప్రభుత్వం లంచాలకి తీసుకున్నదని చెప్పేసి ఉన్నది. మరి దాని మీద దర్యాప్తు చేయించండి కూటమి ప్రభుత్వం, దాని మీద దర్యాప్తు చేయించి నిజ నిర్ధారణ తేల్చి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేసి అదానికి ఇద్దాం అనుకుంటున్నారు. అదే గంగవరం పోర్టు అదానికి ఇచ్చేశారు. స్టేట్ గవర్నమెంట్ పది శాతం వాటా ఉంటే దాన్ని అతి తక్కువకే అదానికి కట్టబెట్టారు. మరి ఇలా అదానికి ప్రతి కూడా దేశంలో ఉన్నటువంటి ప్రతి సంస్థను కూడా కట్టబెడితే మన దేశ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది, యువకుల భవిష్యత్తు అధోగతం అయిపోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి మేడం గారు మమతా నాగిరెడ్డి గారు మాట్లాడతారు.
కి డివైసి ప్రెసిడెంట్ శ్రీ బాబీ గారికి, మన ఆంధ్రప్రదేశ్ యూత్ Congress స్టేట్ ప్రెసిడెంట్ రామారావు గారికి, ఇక్కడ వచ్చిన అందరు ప్రెస్ ఫ్రెండ్స్ కి అండ్ మీడియా ఫ్రెండ్స్ కి and most importantly all the senior leaders Rajahmundry district కి అండ్ యూత్ Congress మెంబర్స్ కి అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ లో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ మనం డిస్కస్ చేస్తున్నాము. The most important thing is that two campaigns Indian Youth Congress leadership లో మనము మన all across the India launch చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యూత్ Congress లో కూడా ప్రతి డిస్టిక్ కి మనం టూర్ చేసి ఈ రెండు క్యాంపెయిన్స్ ని చాలా అగ్రెసివ్ గా గ్రాస్ రూట్ లెవెల్లో ఎట్లా తీసుకొని వెళ్ళాలని చెప్పి మనము మన ప్రయత్నం. The first campaign is that నౌకరీ దో నషా నహి. ఈ రోజు మనందరికీ తెలుసు అన్ఎంప్లాయిడ్ యూత్ ఎంత సఫర్ అవుతున్నారు. వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఉంది, మంచి స్కిల్ సెట్ ఉంది, కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరకడం లేదు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లో ఇప్పుడు గనక మీరు చూస్తే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ చాలా హైయెస్ట్ అండ్ పీక్ లో ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మొదలు పెడితే డిమానిటైజేషన్ అయినా, ఎకనామికల్ షాటరింగ్ అయినా, ప్రైవేటైజేషన్ అయినా, BJP government before power లో వచ్చకన్నా ముందు every year annually two crores job unemployed youth కి ఇస్తారని అన్నారు. మీరు చూస్తే ఇప్పుడు వరకు పది సంవత్సరంలో కనీసరి మనకి twenty twenty thousand crores job అందాలి. కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ రేట్ పెరిగిపోయింది. It is more than eight percent, eight point seven seven percent in our country right now, and day by day అది పెరుగుతూనే ఉన్నది. సో రీసెంట్ గా లాస్ట్ ఇయర్ అదానీ పోర్ట్ లో గుజరాత్ లో ఒక మోడల్ స్టేట్ గా అన్నారు మన Prime Minister. It is completely dry state in terms of drugs and alcohol. కానీ more than three thousand kgs of drugs was seized. So being a Youth Congress national secretary and in charge for Andhra Pradesh, మీ ద్వారా నేను అడుగుతున్నాను, అది డ్రై స్టేట్ అన్నారు, where is the drugs going in? It's been distributed all over across country, and in spite of, instead of providing jobs, the present government is misleading the youth, misdirecting the youth and misguiding the youth towards addiction of drugs. అదే కాకుండా రాజీవ్ గాంధీ గారు పంచాయతీ రాజ్ లాంచ్ చేశారు. దానివల్ల more than thirty lakhs of females కి పంచాయతీ రాజ్ లో different different positions and political representation దొరికింది. కానీ ఆఫ్టర్ that ఇప్పుడు రీసెంట్ గా లాస్ట్ ఇయర్ లోక్సభలో, రాజ్యసభలో విమెన్ రిజర్వేషన్ బిల్ కూడా పాస్ అయింది. కానీ దాన్ని ఇప్పుడు వరకు ఇంప్లిమెంట్ చేయలేదు. Whereas opposition leader Shri Rahul Gandhiji and Congress party ఎప్పుడు ఫ్రంట్ లైన్ లో విమెన్ రిప్రజెంటేషన్ గురించి ఎప్పుడు ఫైట్ చేస్తారు. The biggest example is that our ex Prime Minister, women first Prime Minister was a woman, Miss Missus Indira Gandhiji. అట్లానే చాలా మంది గ్రేట్ లీడర్స్, విమెన్ లీడర్స్ ని కంట్రీకి Congress పార్టీ ఇచ్చింది. ఇవన్నీ ఒక విజన్ ని ముందుకి తీసుకొని రావడానికి కోసము శక్తి అభియాన్ అని లాంచ్ చేశాము, which is surrounding about the idea about Aadhi Abadi Pura Haq, which means మన ఇండియాలో fifty percent of the population women ఉన్నారు. సో వాళ్ళకి కూడా ఒక పొలిటికల్ రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసము, వాళ్ళది పార్టిసిపేషన్ ఇవ్వడం కోసము, ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం కోసం శక్తి అభియాన్ అని లాంచ్ చేశాము. దానిలో రెండు భాగం ఉంది. ఒకటి ఇందిరా ఫెలోషిప్ ఉంది, educated non political grass root women leaders ని ఈక్వల్ గా రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. తద్వారా వాళ్ళకి nine months of complete training ఇస్తాము, మెంటరింగ్ చేస్తాము, గ్రూమ్ చేస్తాము అండ్ వేరియస్ పొలిటికల్ సినారియోస్ గురించి, ఇప్పుడు ప్రెసెంట్ మన దేశంలో పొలిటికల్ సినారియో ఏదైతే ఉన్నది దాని గురించి అవేర్నెస్ పెంచడానికి Indira Fellowship is a golden opportunity. Therefore నేను ఆంధ్రప్రదేశ్ లో నాన్ పొలిటికల్ మహిళల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, అపీల్ చేస్తున్నాను. This is a golden opportunity to make your voice up and మీ గొంతుకి ఒక బలపరచడానికి Indira Fellowship is the best platform. I urge Andhra Pradesh females, womens to join this movements and join hands with Youth Congress. అదే కాకుండా విలేజెస్ లో, బస్తీస్ లో ఇప్పుడు మనం చూస్తున్నాము, మణిపూర్ ఇన్సిడెంట్స్ జరిగింది. Countless rapes and atrocity on females B J P government లో, ఎన్డీఏ లెడ్ గవర్నమెంట్ లో విమెన్స్ పైన ఏ విధంగా పెరుగుతుంది. దాన్ని అడ్రస్ చేయడం కోసము చిన్న చిన్న శక్తి క్లబ్స్ ఫామ్ చేస్తున్నాము వయా శక్తి అభియాన్ ద్వారా నుంచి. ఆ శక్తి అభియాన్ ద్వారా ఈ చిన్న సెల్ఫ్ హెల్ప్ క్లబ్స్ ఎట్లా ఉంది అంటే వాళ్ళ ఇష్యూస్ ని ఐడెంటిఫై చేయడము, వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసము మనం శక్తి క్లబ్స్ ఫామ్ చేస్తున్నాము. సో these two movements ఏదైతే ఉన్నది, not only across the India but Andhra Pradesh Youth Congress కూడా రాని రోజులు చాలా అగ్రెసివ్ గా గ్రాస్ రూట్ లెవెల్లో తీసుకొని పోతుంది. ఇదే కాకుండా ఇప్పుడు రీసెంట్ గా మనం చూసాము, అదానీ స్కామ్ ఎట్లా జరిగింది. మన ఇండియాలో పొలిటికల్ కనెక్షన్స్ వల్ల, పొలిటికల్ ప్రొడక్షన్ వల్ల ఆ- ఆయన స్కామ్ ఏదైతే ఉన్నది అది ప్రజలకి ఆ, తెలియట్లేదు. కానీ యుఎస్ లో ఏదైతే సెక్యూరిటీ ఏజెంట్స్ ఉన్నది, they have exposed the entire bribery and fraud cases of Adani గారు. ఇక్కడ ఇండియాలో అది ఎందుకు కావట్లేదు అంటే, it is very much evident that how Modi is protecting Adani in every venture of his. అది పోర్ట్ అయినా కానివ్వండి, రోడ్ కాంట్రాక్ట్స్ అయినా కానివ్వండి, ప్లాంట్స్ అయినా కానివ్వండి, హైడ్రో పవర్ అయినా కానివ్వండి, రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్స్ అని కానివ్వండి, in every sector he is giving contracts to Adani. So Adani the strength ఏదైతే ఏదైతే ఉన్నది అది day by day, year by year పెరుగుతుంది. Whereas our normal public, Indian citizens are suffering like hell, especially the youth, the females, the farmers, everyone. He is not fighting for us. Therefore, Indian Youth Congress have taken the charge as always the biggest uh, democratic organization. Indian Youth Congress always fights for the cause of people. అందుకే మనం ఈ- దీని ఇష్యూస్ మీద కూడా పెద్ద ప్రొటెస్ట్ అయిపోతున్నాము. And until unless the fair and transparent things come into light, we will keep on fighting. This is what the assurance we are giving from Indian Youth Congress తరఫు నుంచి మనం అది ఒక అష్యూరెన్స్ ఇస్తున్నాము. అదే కాకుండా ఇప్పుడు మోనోపాలీ సెటప్ చేశారు. సో అదానికి క్రిమినల్ యాక్టివిటీస్ కోసం ఆయన ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారో, ఆయన అరెస్ట్ అయ్యే వరకు Congress party and even Youth Congress కూడా రెస్ట్ లేకుండా ఫైట్ చేస్తుంది, right from street till Delhi. So we will fight from gully to Delhi అని తెలియపరుస్తూ, thank you so much for giving this opportunity.
Madam, మీరు Congress అధికారంలోకి వస్తే అదానీ ప్రాజెక్ట్ కంటిన్యూ చేస్తుందా, మొత్తం క్యాన్సిల్ చేస్తుందా?
ఆల్రెడీ తెలంగాణ రిజెక్ట్ చేసింది skill development hundred crore.
See, already మన గవర్నమెంట్ తెలంగాణలో వచ్చింది, Congress పార్టీది ఫామ్ అయిన తర్వాత we have promised that we are going to give hundred crores of project in terms of University of Skill Development. కానీ whatever the contract we have signed, అది ఏదైతే మెమొరాండమ్ ఉంది, M O U, that we have already cancelled. And going forward also, after knowing this much big scam, every government, wherever the Congress party is there, they are simply going to reject all his contracts.